మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అందరి చూపు ఏపీ వైపే. జూన్ 4వ తేదీ ఎన్నికల ఫలితాల తేదీ కావడంతో జూన్ 4వ తేదీ వరకు అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. పార్టీ అభ్యర్థులతో పాటు పార్టీ అభిమానులతో పాటు మిగిలిన రాష్ట్ర ప్రజలందరూ, మిగిలిన రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఏపీ వైపే దృష్టి సారించారు. మొత్తంగా మనం ఈరోజు చూసుకోవచ్చు, వైసీపీ ఆఫీస్ దగ్గర ఉన్నాము మనము. ఇంతకు ముందే వైసీపీ అధికార ప్రతినిధి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడడం కూడా జరిగింది. చాలా కాన్ఫిడెంట్గా వైసీపీ రెండవసారి అధికారంలోకి వస్తుంది అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అంతేకాకుండా రెండవసారి సీఎం జగన్ సీఎం పీఠం అధిరోహించడం తథ్యమని కూడా ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. రేపు ఉదయం 10:30 11 మధ్యలో రాష్ట్ర ప్రజలందరూ రాష్ట్రం అంతా సంబరాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు కూడా. మొత్తంగా మనం చూసుకోవచ్చు, వైసీపీ ఆఫీస్ దగ్గర ఇప్పుడిప్పుడే పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, ముఖ్య నేతలు కావచ్చు, అలాగే అభిమానులు కావచ్చు, ఒక్కొక్కరుగా చేరుకుంటూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. రేపు మొదటి విడత ఎన్నికల ఫలితాలు ఉదయం 8 గంటలకే ప్రారంభమయ్యే సందర్భంలో 10:30 11 మధ్యలోనే మొదటి విడత రిజల్ట్ అయితే మనం చూసుకోవచ్చు. మనకి వస్తుందని అంచనాలు ఉన్నాయి. మొదటి విడత మనకి అందుతుంది అని కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక పార్టీకి సంబంధించిన పార్టీ దగ్గరకు వచ్చే వాళ్ళతో మనం చూసుకున్న వాళ్ళతో పాటు ఇక్కడ పార్టీకి ముందుగానే పార్టీ ఆఫీస్కి లైటింగ్ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. మరి ఏ ధీమాతో, ఎందుకంత why not 175 అని ఏ ధీమాతో అయితే సీఎం జగన్ మనం ముందు మాట్లాడారో అదే ధీమాతో ఇప్పుడు ముందుగానే పార్టీ ఆఫీస్కి అలంకరించడంతో పాటు సంబరాలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు. అక్కడ చూసుకోవచ్చు మనం, పార్టీకి మొదటిగా వైరింగ్, ఆ తర్వాత లైటింగ్, అన్ని ఏర్పాట్లు మొత్తం ఇక్కడంతా కోలాహలంగా ఉండే అవకాశాలు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇక రేపటి విషయానికి వస్తే రేపు ఉదయం నుంచే వైసీపీ ఆఫీస్ దగ్గర సంబరాలు జరుపుకోవడం, సంబరాలు స్టార్ట్ చేయడం అయితే మనము చూసుకోవచ్చు అని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. మొత్తంగా ఉదయం నుంచి కాకపోయినా 11 గంటల కల్లా ఏపీ అంతా సంబరాల్లో మునిగి తేలుతుంది, వైసీపీ అధికారంలోకి వస్తుంది, సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి సీఎం అవడం తథ్యమని మనకి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. మరి ఇక్కడ తాజా పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ, tadepalli నుంచి.